वालेकुम और ప్రెస్ वालों को खास करके నమస్కారములు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే మా ప్రవక్త పదిహేను వందల పదిహేను వందల సంవత్సరాలు పూర్తి అవుతుంది ఈ, ఈ రోజుతో. అందు గురించి మొత్తం యావత్ ప్రపంచం ఈ ప్రోగ్రాం చేస్తుందండి. మొత్తం ప్రపంచం, ఒక్కచోట కాదండి. దానికి కారణం ఏంటంటే మొహమ్మద్ ప్రవక్త గారు మొత్తం భూమి మీద ఉన్న వారి మానవుడికి తెలియపరచడానికి వచ్చారు. అసలు ఏమిటి మానవుడు ఏ విధంగా బతకాలా, ఎలా జీవించాలా, ఎవరితో ఎలా మసలాలా. ఆయన వచ్చేటప్పుడు చాలా దారుణాలు జరిగాయండి, మామూలు దారుణాలు కాదు. ఆడపిల్ల పుట్టితే అలాగ తీసుకుని వెళ్ళి శ్మశానంలో పుట్టి పూర్తి చేసేవారండి. తర్వాత వితంతువులు ఉంటే ఆ వితంతువుల్ని ఆ మంటల్లోనే కాల్చేసేవారు, పూడ్చేసేవారు. అటువంటి పరిస్థితుల్లో మొహమ్మద్ ప్రవక్త గారు వచ్చి మన అసలు మానవాళి ఏమిటి అనేది యావత్ ప్రపంచాన్ని తెలియపరిచారండి. దాన్ని అనుసరించి చాలా మొ- దేశాలు అనుసరించి ఆ పద్ధతిలో నడుస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మెసేజ్ ఏమిటంటే మన సోదరులైనటువంటి అందరికి కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్తో సహా మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అసలు అసలు ప్రవక్త వచ్చింది మానవుడి గురించి అనేది హైలైట్ చేయాలని కోరుచున్నాను. ఫస్ట్ శుక్రియా. ఇప్పుడు సీరత్ కమిటీ ప్రెసిడెంట్ గారు మునీర్ బాబా గారు మాట్లాడతారండి.
हमारे रफ़ी भाई और शबीर भाई, अहमद अली भाई, ये सब को मैं शुक्रिया अदा करता हूँ। मेरा नाम मोहम्मद मुनीर खान बाबा, నా పేరు మొహమ్మద్ మునీర్ ఖాన్ బాబా. అయితే నేను సీరత్ కమిటీ అధ్యక్షుడిని, ఆ ప్రెసిడెంట్ నేను. అయితే నేను గతంలో కూడా ఒక ప- పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఐదు సంవత్సరాలు నేను ప్రెసిడెంట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం నాకు మా కమిటీ వాళ్ళందరూ కలిసి ఈ అవకాశం నాకు మళ్ళీ ఆ, అప్పచెప్పారు. అందుగురించి దీన్ని ఈ యొక్క ఈ ఈ యొక్క బ- బార్వీ షరీఫ్ అంటే ఆ, మన ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వారి ప- పది నూ ఒక వెయ్యి ఐదు వందల అంటే పదిహేను వందల సంవత్సరాల జన్మదినోత్సవం ఇది. ఈ ఈ జన్మదినోత్సవం ఏంటంటే వేడుకలు చాలా ఉన్నత స్థాయిలో చేసుకొని చాలా గ్రాండ్గా, అంటే మానవాళి గురించి ఆయన పాటుపడ్డారు. అలాంటి వారి ఆయన గురించి మనం ఇలాగా ఈ ఫంక్షన్ చే చేయకుండా ఉండడం చాలా అద్భుతం అన్నమాట. మన ఇంట్లో ఒక అబ్బాయి పుడితే వాడి బర్త్డే ఎంతో గ్రాండ్గా చేస్తున్నాం. కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్టార్ హోటల్లో పెద్ద పెద్ద భోజనాలు, క్యాటరింగ్లు ఇచ్చి మనం ఖర్చు పెడతాం. అలాంటిది మన గురించి పాటుపడిన ఆయన ఎన్నో దినాలు పస్తులుండి ప్రజల గురించే పాటుపడ్డారు ఆయన. అలాంటి ఆయన జన్మదిన ఇది ప్రోగ్రామ్ చేయాలంటే ప్రతి ఒక్కరికి దీని బాధ్యత ఉంది. అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, సిక్, ఇసాయి అందరికి కూడాను ఈ బాధ్యత ఉంది. అందరూ కూడా ఆయన అంటే చాలా మెచ్చుకునేవారు తప్ప చెడ్డగా చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు టౌన్ నుంచి అక్కడ మన బి విశాఖ ఔలియా దర్గా దగ్గర పాత పోస్ట్ ఆఫీసు, అక్కడ సెంటెన్స్ గ్రౌండ్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి నాలుగు, నాలుగున్నర, ఐదు అవుతుంది. అక్కడ నుండి మత గురువులు అందరూ వస్తారు. వాళ్ళ తాలూకా భయాలు అవి ఉంటాయి. ఆఫ్టర్ ఎయిట్ థర్టీ వరకు ఈ భయాలు అవి జరుగుతాయి. తర్వాత భోజన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా అక్కడే భోజనాలు చేసి, భోజనాల ఏర్పాటు కూడా ఉంది. కనీసం ఒక ఎనిమిది తొమ్మిది వేల మందికి భోజనాలు ఏర్పాటు ఉన్నాయి అక్కడ. వాళ్ళందరూ కూడా ఈ ప్రసాదం ఆరగించి వెళ్తారు. మన యొక్క వాళ్ళ దీవెనలు మాకు ఉండాలని చెప్పేసి మేము సదా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ప్రింటింగ్ మీడియా ప్రతినిధులకు నా తరపున నమస్కారాలు. ఇది సీరత్ కమిటీ అనేది నైన్టీన్ నైన్టీలో ఎస్టాబ్లిష్ అయింది. దానికి ఫౌండర్స్ ప్రెసిడెంట్ రఫీ గారు, షబ్బీర్ గారు ఇద్దరు ఫౌండర్స్. ఆ తర్వాత ఒకళ్ళొకళ్ళు ప్రెసిడెంట్గా మారుతూ వచ్చారు. ఈ సంవత్సరం నాకు సెక్రటరీగా పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ సీరత్ కమిటీ తరఫున మేము చేయగలిగే ప్రోగ్రామ్ ఏంటంటే, ఫస్ట్ మిలాదుల్ నబీ బర్త్డే చేస్తాం. దీని తర్వాత పేదంటి పిల్లలు, ఆడపిల్లలు ఎవరు ఉంటే మా కమిటీ మెంబర్లు రికమెండ్ చేస్తే ఏ మసీద్ నుంచి ఒక లెటర్ వస్తే వాళ్ళకి మేము ఆర్థిక సహాయం చేస్తాం, వాళ్ళ ఎంక్వైరీ చేసి. థర్డ్ ప్రోగ్రామ్ వచ్చేసి సుంతి ఒడుగులు చేస్తాం. ఒడుగులకి మేము ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళం, పలాస, పాతపట్నం, ఇచ్చాపురం, గరివిడి కమిటీ వెనకబడిన ఏరియాలో ప్రచారం చేసి అక్కడ నుంచి పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత మా షింకాగ్రామ్లో పెట్టి వాళ్ళకి ఒడుగులు చేసి మెడిసిన్స్ వారం తాలూకా మందులు ఇచ్చి వాళ్ళకి ఈ సంవత్సరం ఒకసారి చేపిస్తాం. మూడో కార్యక్రమం. నాలుగో కార్య నాలుగో కార్యక్రమం ఎవరైనా అనాథ శవాలు ఉంటే వాళ్ళకి మట్టి చేయడం, క్రిమిషన్ కార్యక్రమం అనేది చేపిస్తాం. ఈ సంవత్సరం మేము ఏం చేయదలుచుకున్నాం, మేము కొత్తగా కమిటీ సెలెక్ట్ అయ్యాం కాబట్టి ఎడ్యుకేషన్ అవేర్నెస్ కమిటీ అంటే పిల్లలు సెవెంత్ క్లాస్ ముస్లిం పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎలా చదవాలి, ఎటు వెళ్ళాలి. పేపర్లో చూస్తున్నాం, డెబ్బై లక్షల ప్యాకేజీకి వెళ్ళారు, కోటి రూపాయల ప్యాకేజీకి వెళ్ళారు, రెండు కోట్ల ప్యాకేజీకి వెళ్ళారు. కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ స్టేజ్కి అరే ఆ చదువు మేము చదవలేకపోయామని పిల్లలు బాధపడుతున్నారు. అలా కాకుండా సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక ప్రోగ్రామ్ పెడతాం. Intermediate first year second year ఒక ప్రోగ్రామ్ పెడతాం. తర్వాత డిగ్రీ ఒక ప్రోగ్రామ్ పెడతాం. పెట్టి దాంట్లో గ్రాడ్యుయేట్ అయిన మా మా ముస్లిం మా ముస్లింలే కాదు హిందువులైన ఎవరు బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళని తీసుకుని వాళ్ళ చేత పిల్లలకి ఏ చదువు చదివితే ఎలా వెళ్తారు, ఎలా చదవాలి, వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం చేయడం కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సభ తరఫున మేము తెలియపరుచుకుంటున్నాం.
సీరత్ కమిటీకి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం వాళ్ళు మొత్తం విశాఖపట్నం మొత్తం అన్ని మసీదుల ముందుగా భుజాల మీద మోసుకొని చేస్తున్నారా, వాళ్ళకి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మీడియా సోదరులందరికీ పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ మన విశాఖపట్నం సిటీలో అంతా మీరు బాగా కవర్ చేస్తారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం మనకే ఎలాగ మనిషి అంటే ఆయన పదిహేను పదిహేను వందల సంవత్సరం అయింది. ఆయన పక్క ఇంట్లో ఎవరు ఆకలితో ఉంటే రాత్రి వాళ్ళు భోజనం చేయకుండా తి- ఉండకూడదు చెప్పేసి ఆయన ముందుకు తెలియజేశారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసై ఏ కు- కులాల వాళ్ళు ఉన్నారో పక్కన ఉన్న వాళ్ళు కూడా రాత్రి భోజనం చేసి పడుకోవాలా, అలాంటి ముందుకు ప్రచారం చేసేసి తీసుకెళ్ళే మనిషి ఆయన. ఆ ఆయనకి ఇవాళ పదిహేను వందల సంవత్సరం అంటే మనకి ఎవరితో ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే ఆయనతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకొని, ఎందుకంటే మనకే కులాలతో సంబంధం లేకుండా వాళ్ళంతా ఒక మనిషి భారత్ వరల్డ్లో ఎక్కడైనా పుట్టే వాళ్ళు ఉన్నా సరే ఓ మనిషిని ఎలా మనం ప్రేయర్ చేయాలో ఆ టైప్లో చేసే మనిషి ఆయన. అలాంటి మనిషికి ఈరోజు పదిహేను వందల సంవత్సరం ఉంది కాబట్టి మన అందరూ ఘనంగా మన అందరు ముస్లిం, హిందూస్ అందరు కలిపి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముందుగా ఈరోజు కారణం ఏంటంటే ఇవాళ పదిహేను వందల సంవత్సరాలు ముందు మా ప్రవక్త గారి పుట్టినరోజుగా చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఘనంగా మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు ఇవాళ సుమారు మాకు వైజాగ్ లేని యువతల అనకాపల్లి జిల్లాలోని సుమారు నూట యాభై మసీదులు ఉన్నాయండి మాకు. ఈ నూట యాభై ఎనిమిది మసీదుల నుండి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. ఏ విధంగా రావాలంటే మొత్తం వైట్ వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆరు గంటలకి నమాజ్ అయిద్దండి. నమాజ్ తర్వాత ఉపన్యాసం అయిద్దండి. దాని తర్వాత లంగర్ అంటే భోజనాలు, దాంతో క్లోజ్ అయిపోద్దండి మా ప్రోగ్రామ్. ఇది మా ప్రోగ్రామ్ అండి. వీళ్ళందరూ మీరందరూ మీడియాకు కూడా నేను ఇన్వైట్ చేస్తున్నాను, మీరు అందరూ రావాలి. ఆ రోజు ఐదో తారీఖు శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకి నుంచి స్టార్ట్ అవుతుంది. ధన్యవాదాలు.